హాయ్ అండి, ఈరోజు మనం కృష్ణానది చేపలతో చేపల పులుసు ఎలా చేయాలో చూద్దామా? కరెక్ట్ కొలతలతో ఇలా ఒక్కసారి చేసి చూడండి.
Hello viewers, welcome to South Indian kitchen with Ashuu.
ముందుగా మనం చేపల్ని కడుక్కుందాము. నేను చేపల్ని బయటే క్లీన్ చేసి శుభ్రంగా కడిగించుకొని ముక్కలు కట్టించుకొని తీసుకొచ్చానండి. కానీ మనం ఉప్పు పెరుగు వేసుకొని బాగా కడుక్కుంటే ఆ నీసు వాసన అనేది చేపల నుంచి పోతుంది. ఒకటికి రెండు సార్లు నీళ్లు పోసుకొని బాగా కడుక్కుందాము. బయట ఎంత చేసినా ఇంట్లో మనం చేసుకుంటేనే మనకి తృప్తిగా ఉంటుంది. చేపలు నీసు వాసన పోయే వరకు కడుక్కున్నాం కదా, చేపలు రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు అందులోకి ఏం కావాలో చూద్దాం.
2 కేజీల చేపలు, 3 స్పూన్ల కారము,
150 గ్రాములు చింతపండు,
5 పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, 3 ఇంచుల అల్లము, 1 వెల్లుల్లిపాయ రెబ్బలు, 1 స్పూన్ పసుపు, పచ్చి కొబ్బరి తగినంత, పెద్ద ఉల్లిపాయ 1, 3 మొగ్గ, అరించు చెక్క, 3 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, తగినంత కొత్తిమీర, తగినంత ఆయిల్, తగినన్ని నీళ్లు. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని చింతపండుని నానబెట్టుకుందాము.
చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని నానబెట్టుకుందామండి.
మిక్సీ జార్ తీసుకొని పచ్చి కొబ్బరి, వెల్లుల్లిపాయ రెబ్బలు, అల్లము, చెక్క మొగ్గ పేస్ట్ చేసుకొని వచ్చేద్దాము. మసాలా పేస్ట్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్,
చేపలు తీసుకొని మిక్సీ వేసుకుని
మసాలా వేసేసుకుందాము. పసుపు, ఉప్పు చూసుకొని వేసుకుందాము. మసాలా అంతా ముక్కలకు పట్టేటట్టు కలిపేసుకుందాము. కలుపుకోవటం అయిపోయింది. ఇప్పుడు పొయ్యి వెలిగించుకుందాము. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యేదాకా వెయిట్ చేద్దాం.
5 నుంచి 6 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నానండి. చేపల కూర కదా, ఎక్కువే పడుతుంది.
ఆయిల్ కాగిపోయింది. ఇప్పుడు అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసేసుకుందాము. పచ్చిమిర్చి లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ వేగిపోయినాయి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. ఒకసారి మిక్స్ చేసుకుందాం.
ఇప్పుడు చేప ముక్కలకి మసాలా పట్టించి ఉంచాం కదా, ఇప్పుడు అందులో వేసేసుకుందాం.
మీద ఒకటి పెట్టకుండా పక్క పక్కన పెట్టుకుంటే చేప ముక్క బాగా ఉడికిద్దండి, ముక్క కూడా చెదరదనమాట.
మసాలా ముక్కలకు కాకుండా ఇంకొంచెం మిగిలింది కదండి, దానిపైన వేసేసుకోవాలి. అంతా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు లోలో పెట్టుకొని మనం మూత పెట్టుకుందాము. ముక్క తొందరగా మగ్గిపోయింది, ఫిష్ కదా. వేసుకుందాము. ఒక 5 మినిట్స్ ఆగాక చూద్దాం. మూత తీసి చూసుకుందాము మసాలా ఎంతవరకు వేగిందో. నూనె అంతా పైకి వస్తుందండి, ఇప్పుడే వేగుతుంది. ఒక్కసారి ముక్కల్ని కలుపుకుందాము. ముక్కలు అలా పైకి ఎగరేయకూడదు, ఎగరేస్తే చెదిరిపోతాయి. సో అలా కలుపుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకుందాము. ఉడికిపోయినాయేమో ఒకసారి చూద్దాము. చేప ముక్క ఉడికిపోయిందండి. నూనె అంతా మసాలా అంతా వేగిపోయి నూనె అంతా పైకి వచ్చేసింది. ఒక్కసారి అలా కలుపుకుందాము. చింతపండు కలుపుకొని తీసుకున్న గుజ్జండి అందులో వేసేసుకుందాము. గుజ్జు మనం తీసి చేపల కూరలో వేసేసుకుందాము. ఇప్పుడు ఒక నిమిషం కలుపుకుందాము.
ఈ టైంలో ఒక్కసారి ఉప్పు చూసుకుందాము.
ఉప్పు సరిపోలేదండి, కొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. పులుపు కారాన్ని బట్టి ఉప్పు యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుందాము. ముక్క ములిగేంత వరకు వాటర్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో చూద్దామండి. ముక్కలన్నీ ఉడికిపోయినాయి, పులుసు కూడా ఉడికిపోయిందండి. మొత్తం పైకి వచ్చింది నూనె కూడా. ఒకసారి తిప్పుకొని ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసేసుకుందాము. కూడా యాడ్ చేసేసుకుందాము. ఎంత మంచి స్మెల్ వస్తుందో. చేపల కూర అంటేనే పులుసు ఎక్కువ ఉండాలి కదా. సో ఈ టైంలో మనం అండి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. పెట్టేసుకుందామండి. ఒక 5 మినిట్స్ ఆగి డిష్ అవుట్ చేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాము గార్నిష్కి. సో అంతేనండి, గుమగుమలాడే చేపల కర్రీ రెడీ అయిపోయింది. ఎంత మంచి వాసన వస్తుందంటే అంత మంచి వాసన వస్తుంది. ఒక్కసారి నేను చెప్పిన కొలతలతో ట్రై చేసి చూడండి, పక్కా సూపర్ అంటారు మీరే. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కూడా కొట్టండి. Thank you for watching.